విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి శ్రీ క్రోధకృత నామ సంవత్సరం ఉగాది ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్రరాశి అదే రకంగా మీ లగ్న రాశి అదే రకంగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీ జాతకంలో దశాంతర్దశ గ్రహస్థితి కనుక అంత చక్కగా ఉన్నట్లయితే గోచరంలో చెప్పబోయే కొన్ని నెగటివ్ పాయింట్స్ కూడా మీకు పాజిటివ్గా ఉండి తీరుతాయి. అలాగే మీ జాతకంలో టైం బ్యాడ్గా ఉన్నట్లయితే, అంటే జాతకంలో గ్రహస్థితి కనుక ప్రతికూలంగా ఉన్నట్లయితే, దశ అంతర్దశ కూడా ప్రతికూలంగా కనుక ఉన్నట్లయితే కాస్త నేను చెప్పబోయే పాజిటివ్ విషయాలు కూడా మీకు కాస్త నెగటివ్ జరుగుతుంటాయి. అంటే depend on your horoscope what is that point. And ఇంకో పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్క రాశి వారికి కొన్ని కొన్ని శుభాశుభాలు తప్పకుండా జరుగుతాయి. అలా ఎక్కడ లేదుకి ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క వ్యక్తికి మొత్తం చెడు జరుగుద్ది, ప్రతి ఒక్క వ్యక్తికి చాలా మంచి జరుగుద్దని. ఇది లైఫ్ కాబట్టి అందరికీ కింద పైన వెళ్ళాల్సి వస్తుంది. అంటే జీవితంలో ఒడిదుడుకులు తప్పకుండా ప్రతి ఒక్కరికి వస్తుంటాయి, దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ పీరియడ్, ఈ టైమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ జ్యోతిషం కేవలం ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పుద్ది ఏంటంటే ఈ పీరియడ్ మీకు కాస్త జాగ్రత్తగా లేదు, ఆ పీరియడ్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించని చెప్పుద్ది తప్ప జ్యోతిషం ఎప్పుడు ఎవరికి అకర్మణ్య ఉండని ఎప్పుడు చెప్పదు. అకర్మణ్య అంటే ఏంటంటే ఎలాంటి పని పాట లేకుండా ప్రశాంతంగా కూర్చో, అన్ని నువ్వు కూర్చున్న చోటు వస్తాయి, ఎప్పుడు చెప్పదు అని చెప్పదు కూడా. అని ఒక విషయం ఏంటంటే ఒకలా చెప్పినా కూడా జ్యోతిషం కాదు అది, ముందు తెలుసుకోండి. ఎందుకంటే మన ధర్మం, మన సనాతన ధర్మం ఎప్పుడు మనకేంటంటే కర్మ చేయి, కర్మ చేసి ముందుకెళ్ళు, కర్మ చేసి నీ కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించుకో చెప్తుంటారు తప్ప ప్రశాంతంగా కూర్చో అన్ని నీ చోటు వస్తాయని ఎప్పుడు ఎక్కడ చెప్పరు. అలా కాదు కూడా. అలాగే ప్రత్యేకంగా ఏంటంటే కుంభరాశి వారికి రాశి పైన శని సంచారం జరుగుతుంది.
శని సంచారం జరుగుతుంది. అని దేవగురు బృహస్పతి కూడా ఫస్ట్ మే రోజున మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు. ధనాధిపతి లాభాధిపతి చతుర్థ స్థానంలో గోచరం చేసుకోబోతున్నాడు. మనం గురు ప్రభావం గురించి వేరే ఎపిసోడ్ తప్పకుండా చేయబోతున్నాం, అందులో మీరు చూడడానికి ప్రయత్నించండి. కానీ దానికన్నా ముందు ఈ ఉగాది రాశి ఫలాలు కాబట్టి మొత్తం సంవత్సరం అంటే 2024 2025 ఎలా ఉంటుంది అది కూడా మనం ఇప్పుడు పరిశీలించబోతున్నాము. కానీ ఒక్క ముక్కలో కనుక చెప్పాలంటే కుంభరాశి వారికి 72 యావరేజ్గా ఉండబోతుంది. 72 యావరేజ్ అంటే ఏంటంటే బాగుందా బాగాలేదని కాదు, బాగానే ఉండబోతుంది. బాగా ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి ఎందుకు అలా అంటే మీకు కూడా అనిపించవచ్చు, ఏమంటే మీరు చాలా బాగా చెప్తున్నారు, అంత బాగున్నట్టే చెప్తున్నారు, కానీ ప్రాబ్లమ్స్ అయితే అలాగే ఉన్నాయి కదా అండి. ఒక విషయం తెలుసుకోండి, ఒక ప్రాబ్లం పోతే వేరే ప్రాబ్లం వచ్చుద్ది, ఒక ప్రాబ్లం పోతే వేరే ప్రాబ్లం వచ్చుద్ది. నేను ఎక్కడో ఒక చోటు చదివాను, నాకు అది గుర్తులేదు ఎక్కడ చదివాను. మనిషి సుఖం ఎలా ఉంటదంటే రెండు దుఃఖాల మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో అది సుఖం మనం అనుభవించుతుంటాం. మనిషి జీవితం అలాగే ఉంటది. రెండు దుఃఖాల మధ్యలో ఏదైతే స్పేస్ ఉంటుందో అది సుఖము, అదే సుఖము. కాబట్టి అది ఎక్కువ ఉండదు, తక్కువగానే ఉంటది. కానీ దుఃఖమే ఎక్కువ ఉంటది. ఎక్కువ ఏది ఎక్కువ ఉంటుందో దాన్ని మనం అలవాటు చేసుకోవాలి, దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. కాబట్టి లైఫ్ not easy, ఇది స్ట్రగల్. స్ట్రగల్ తోటి లైఫ్ చాలా అందంగా ఉంటది. ఒకవేళ స్ట్రగల్ లైఫ్లో లేకపోయినట్లయితే చాలా నిరుత్సాహంగా ఉంటుంటాము. మనిషికి ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయో ఆ టైం లోపల మనిషి ఏంటంటే తనలో ఉన్న శక్తిని ఇంకా పెంచుకుంటుంటారు. వాళ్ళ క్యాపబిలిటీ తెలిసొచ్చుద్ది. అచ్చా, నేను ఈ టైం లోపల ఇలా ప్రవర్తించాలి, నేను ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నాకు చాలా అవసరము. ఆ టైంలో ఆ వ్యక్తి కసితో నేర్చుకుంటాడు. ఆ టైంలో ఆ వ్యక్తి కసితో నేర్చుకుంటాడు తప్ప ఆ వ్యక్తికి కనుక అన్ని అనుకూలంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఏమి నేర్చుకోడు, ఆ వ్యక్తికి ఏం అవ్వదు. ఎవరి జీవితంలో అయితే స్ట్రగల్స్ ఎక్కువ ఉంటాయో అలాంటి వ్యక్తి లైఫ్ లోపల చాలా అనుభవాలు ఎక్కువ ఉంటాయి. జీవితం పట్ల ఒక పాయింట్ అయితే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. ఏంటంటే లైఫ్ is not easy. ఇప్పుడు ప్రతి కేటగిరీకి ఎలా ఉంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఇన్కమ్ సోర్స్ కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఇన్కమ్ సోర్స్ ఈ సంవత్సరం బాగా ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ ఇన్కమ్ సోర్స్ పరంగా మీరు గమనించినట్లయితే మీరు మనసు పెట్టేదైనా పని కనుక చేసినట్లయితే ఆ పని తప్పకుండా నెరవేరుద్ది, ఆ పని తప్పకుండా నెరవేరుద్ది. కానీ ఆ పని జరగడం లోపల కాస్త టైం పట్టుద్ది. పని సక్సెస్ఫుల్ అవుతుంది, కానీ సక్సెస్ఫుల్ పని కావడానికి టైం పట్టుద్ది. పని అయిన తర్వాత దాని రిజల్ట్ కూడా అంతే తొందరగా వస్తుంది. ఇక్కడ పాయింట్ రిజల్ట్ కోసం కాదు, పని జరగడం లోపల ఉంది. పని జరగడం లోపల ఆ పని అవ్వడానికి టైం ఏదైతే పట్టుద్దో అది కాస్త ఎక్కువ ఉండడం వల్ల, మీ దగ్గర పేషెన్స్ చాలా తక్కువ ఉండడం వల్ల మీరు ఆ పనిని కూడా అంత పరిపూర్ణంగా పూర్తి చేయలేకపోతుంటారు, లేకపోతే మధ్యలో వదిలే అవకాశం కూడా ఉండబోతుంది. పరిస్థితి ఎంత ఏదైనా కానివ్వండి, మీరు అనుకున్న పని అనుకున్న టైంకే మీరు చేయండి. కానీ ఆ పని మిమ్మల్ని చేయనివ్వదు. మళ్ళీ చెప్తున్నా, ఆ పని మిమ్మల్ని చేయనివ్వదు. ఎందుకంటే టైం ఎలా ఉంటుందంటే మనం ఏదైతే చేద్దాం అనుకుంటామో అది మనల్ని చేయనివ్వదు. అది చెయ్యనివ్వదని తెలుసుకొని దాంతో ఛాలెంజ్ చేసి మనం ముందుకు వెళ్ళాలి. ఈ ఫస్ట్ పాయింట్. ఆ పని పూర్తయిన తర్వాత రిజల్ట్ ఆటోమేటిక్గా మన పక్షాన్ని ఉండి తీరుద్ది. సెకండ్ పాయింట్, ఎవరైతే జాబ్ చేస్తున్నారో, జాబ్ లోపల వెతుకుతున్నారో, జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్ళకి సంవత్సరం జాబ్ తప్పకుండా దక్కుద్ది. ఎలాంటి జాబ్ దక్కుద్ది అంటే అలాంటి వ్యక్తులకి జ్ఞానంతో ముడిపడిన సంబంధం ఉన్నట్లయితే, ఇక్కడ ఎలా అంటే అడ్వకేట్ కావచ్చు, ఒక బ్రాహ్మణులు కావచ్చు, ఒక ఆస్ట్రాలజర్ కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు. ఇవి ప్రొఫెషనల్ కూడా వస్తాయి, జాబ్లో కూడా కొందరు ఉంటుంటారు. ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీలు కూడా చాలా ఉన్నాయి టీచర్కి, ఎందుకంటే ఆస్ట్రాలజర్ చాలా మంది యూనివర్సిటీలో కూడా ఇప్పుడు జాయిన్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రయత్నించండి, మనసుతో ప్రయత్నించండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ మనసుకు ఒక స్థానం లేదండి. మనసుకి ఒక స్థానం లేదంటే మనసుకి కాస్త పేషెన్స్ ఇవ్వండి, మనసుకి కాస్త పేషెన్స్ ఇవ్వండి. పేషెన్స్ కనుక మీ మనసు దగ్గర ఉన్నట్లయితే తప్పకుండా మీరు అనుకునే తప్పకుండా మీకు వచ్చి తీరుద్ది. మీరు జాబ్లో కూడా మంచి చేయగలుగుతారు. కానీ కార్యక్షేత్రాల లోపల మీరు ఎక్కడున్నట్లయితే అక్కడ మిమ్మల్ని కాస్త కించపరచడానికి ప్రయత్నించుతుంటారు, మిమ్మల్ని కాస్త కించపరచడానికి ప్రయత్నించుతుంటారు. ఇందులో ఎలాంటి రకమైన అవమానం లేదు. ఎందుకంటే లేదా దేవగురు బృహస్పతి సంబంధం ఉంది, శని సంబంధం ఉంది, రాహు సంబంధం కూడా ఈ దశమ స్థానంతో ఉంది. కాబట్టి ఏంటంటే జాబ్ చేసేవాళ్ళు వాళ్ళు కాస్త కొన్ని కొన్ని విషయాల లోపల కించపరిచే అవకాశం ఉంది. శాలరీ తక్కువ, అన్ని తక్కువ, కానీ పని మాత్రం చాలా ఎక్కువ. అంటే బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, కాస్త అన్ని మిగతాన్ని తక్కువ ఉంటే బాధ్యతలు ఎక్కువ ఉంటాయి చేసే పని లోపల. అది రాబోయే రోజులు అలాగే ఉంటది. అని ఎవరైతే రాజకీయ క్షేత్రాల లోపల ఉన్నారో ఈ కుంభరాశి వారు, వాళ్ళకి ఈ సంవత్సరం పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. ఒకవేళ మీరు ఎక్కడైనా ఎన్నికల్లో కనుక నిల్చున్నట్లయితే మీ జాతకంలో దశాంతర దశ బాగున్నట్లయితే నీలాంటి పాజిటివ్ ఎనర్జీ అయితే కనబడుతుంది, పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఉండబోతున్నాయి. ఒకవేళ జాతకంలో యోగం కనుక లేకపోయినట్లయితే, ఒకవేళ గోచరంలో పాజిటివ్ ఉన్నా కూడా గెలుస్తామని అనిపించవచ్చు, కానీ గెలిచే అవకాశం అయితే ఎక్కువ ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నా, గెలుస్తామని అనిపించవచ్చు, కానీ గెలిచే అవకాశం అయితే ఎక్కువ ఉండదు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనము అదృష్ట సహకారం ఈ సంవత్సరం ఎలా ఉంది? అదృష్ట సహకారం కుంభరాశి వారికి ఈ సంవత్సరం 60% ఉండబోతుంది. 60% కూడా అది అంత తక్కువ కాదు, చాలా ఎక్కువ ఉంది. 60% కూడా ఎక్కువ, ఎందుకంటే 50% అబవ్ ఉండడం వల్ల అది మంచి విషయమే. ఒకవేళ 50-50 అంటే మనకు అర్థం అవుతుంటుంది ఏంటంటే ఈ 24, 25 మనకి ఈజీగా అంటే సుఖం కూడా ఉంటుంది, దుఃఖం రెండు యావరేజ్గా ఉంటాయి. కానీ 60-40 అంటే అది యావరేజ్ ఎలా తెలుసుకోండి, 60% బాగా ఉండబోతుంది, 40% కాస్త ఇబ్బందికరంగా ఉండబోతుంది. అంటే డామినేట్ 60% 40% పైన చేయబోతుంది. దిగులు పడే అవసరం అయితే ఎక్కువ లేదు. కాబట్టి అదృష్ట సహకారాన్ని నమ్ముకున్నా కూడా పర్వాలేదు. ఇక్కడ అదృష్ట సహకారాన్ని నమ్ముకోవడం అంటే ఖాళీ కూర్చోవడం కాదు, మళ్ళీ చెప్తున్నాను, మీరు చేసిన ప్రయత్నం లోపల రిజల్ట్స్ మీ అనుకూలంగా అంతా ఉంటాయని చెప్తున్నాను తప్ప అదృష్టం అంటే చాలా మంది మనసులో ఏంటంటే ఒక అభిప్రాయం ఉంటుంది, ఏం చేసే అవసరం లేదు, అంత ఆటోమేటిక్గా వచ్చుద్ది. అలా ఎప్పుడు కావదు. నేను ఎప్పుడు అదే చెప్తా, అలా ఎప్పుడు జరగదు కూడా. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నారో, విదేశాల నుంచి సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం విదేశాల నుంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం ఉంది. విదేశాల నుంచి గౌరవం పొందుతారు, విదేశాల నుంచి డబ్బు పొందుతారు, విదేశాల నుంచి కొత్త కొత్త సంబంధాలు కూడా ఈ సంవత్సరం కలగబోతున్నాయి. అని విదేశాల నుంచి రావడం పోవడం కూడా ఈ సంవత్సరం కాబోతుంది. కాబట్టి అది గొప్ప ఆశ్చర్యం కాదు కి రావడం పోవడం.
అది నార్మల్ విషయమే. కానీ ఎవరైతే మొదటిసారి వెళ్తారో వాళ్ళకి కాస్త ఆశ్చర్యం అనిపించవచ్చు. కానీ నార్మల్గా ఎవరైతే దీని పట్ల ఎక్కువ ఆసక్తి ఉన్నా కూడా ఎక్కువ చూపించరో వాళ్ళకి ఇది నార్మల్గానే అనిపించవచ్చు. దాని గురించి ఎక్కువ అంటే ఇంట్రెస్ట్ అయితే ఉండదు. దాంపత్య జీవితం కనుక చూసుకున్నైతే కుంభరాశి వారి దాంపత్య జీవితం ఈ సంవత్సరం బాగుండబోతుంది. కాస్త కుటుంబ పరంగా బాధ్యతలు పెరగబోతున్నాయి. ఎలాంటి బాధ్యతలు పెరుగుతాయంటే మన ఫ్యామిలీ కొన్ని కొన్నిసార్లు అన్ని వేరే వేరేలా వేరే వేరే దిక్కు ఉంటుంటారు, అంటే వేరే వేరే చోట్ల ఉంటుంటారు. ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, వాళ్ళు స్కూల్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మనకు వాళ్ళు ఎప్పుడు మన వాళ్ళ పట్ల మనకు ఒక నిఘా ఉండాల్సింది. ఆ నిఘా ప్రతిసారి మనం పెంచుకోవడం వల్ల ఈ సంవత్సరం కూడా మీకు రెస్పాన్సిబిలిటీ బాధ్యతలు ఎక్కువ పెరగబోతున్నాయి. మీరు ఎలా చూసుకుంటారో మీ ఫ్యామిలీని అది మీ పైనే ఉండబోతుంది. అంటే దీని ప్రభావం దాంపత్య జీవితం పైననే ఉండి తీరుద్ది. కాబట్టి దాని గురించి ఎక్కువ దిగులు పడే అవసరం లేదు. నార్మల్గా ఉంటే దాంపత్య జీవితంలో మరీ అంత ఇబ్బందికరంగా అయితే లేదు. మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం లోపల కాస్త ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ సంవత్సరం కనుక గమనించినట్లయితే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో మీ అపోజిట్ జెండర్ అంటే మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ పరంగా కాస్త ఖర్చులు అవుతాయి. హెల్త్ పరంగా ఆ టైం లోపల ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉండబోతుంది. ఇక ఎవరికైతే పెళ్లి అవ్వలేదు, పెళ్లి కోసం చాలా ప్రయత్నిస్తున్నారో పెళ్లి యోగం అయితే లేదు, కానీ నెక్స్ట్ ఇయర్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ ఇయర్ అయితే పెళ్లి యోగం ఉంది. ఒకవేళ మీ జాతకంలో గురు బలం చాలా బలంగా ఉన్నట్లయితే, ఎందుకంటే దేవుడు బృహస్పతి ఎప్పుడైతే రెట్రోగేట్ అవుతాడో అప్పుడు మీ పెళ్లి బలం కూడా చేసే అవకాశం తన దగ్గర ఉంటుంది. అంటే ప్రాముఖ్యంగా కనుక మీరు చూసుకున్నట్లయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మంత్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైంలో పెళ్లి కుదిరే అవకాశం కూడా ఉండబోతుంది. ఒకవేళ మీకు అమ్మాయి నచ్చినా అబ్బాయి నచ్చినా వాళ్ళ నుంచి రెస్పాన్స్ రావడానికి కాస్త టైం అయితే తప్పకుండా పడుతుంటుంది. ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా నార్మల్గా ఉండబోతుంది. కాస్త లెగ్స్ ప్రాబ్లం కనబడుతుంది. కాస్త హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు, వాళ్ళు కాస్త ఎక్కువ మసాలా వస్తువులు తినకండి అని ఎక్కువ రిస్క్ వస్తువులు అంటే రిస్క్ పనులు చేయకండి. రిస్క్ పనులు ఏంటంటే ఇక్కడ కొందరికి ఏంటంటే మనం ఏదో రాయలు మోయడం అలా కాదు. రిస్క్ పని ఏంటంటే అది మనతో అవ్వదు, అది మనతోటి కాదు. దాని లోపల మనం ఆలోచించడం, దాని లోపల మనం వెళ్ళి ఏదో మాట్లాడడం అలాంటి విషయాలు చేయకండి. ఎందుకంటే మన కుటుంబాన్ని మనం చూసుకునే బాధ్యత మన దగ్గర ఉంది. అంతే చూసుకోవడం తప్ప మనం పక్క వాళ్ళ జీవితం వెళ్ళి న్యాయాలు పంచాయతీలు మనకి ఎందుకండి అవన్నీ. ముందు మన కుటుంబం ఎలా ఉంది ముందు అది చూసుకోండి, మిగతా తర్వాత అంతా బాగానే ఉండి తీరుద్ది. అని ఈ సంవత్సరం కుంభరాశి వారికి శత్రువులు కూడా పెరుగుతారు. మీకు పాయింట్ చెప్పాను ముందే, కార్యక్షేత్రం లోపల శత్రువు పెరగడం వల్ల కాస్త చిన్న చిన్న విషయాల లోపల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. ఎవరికైతే లోన్స్ ఎక్కువ పెరిగాయో ఈ సంవత్సరం లోన్స్ తప్పకుండా పెరుగుతాయి. ఇందులో ఎలాంటి రకమైన డౌట్ లేదు. లోన్స్ తప్పకుండా పెరుగుతాయి. ఇచ్చే డబ్బు వచ్చుద్ది, రావాల్సిన డబ్బు పోవాల్సిన డబ్బు కూడా అంతే పోతుంటది. కాబట్టి లోన్స్ గురించి ఎక్కువ దిగులు పడే అవసరం లేదు. లోన్స్ తప్పకుండా ఈ సంవత్సరం ఇంకా పెరుగుతాయి, తగ్గవు.
అని ఇంకో పాయింట్ ఏంటంటే విద్యార్థులు ఎవరైతే కుంభరాశి వారు వాళ్ళకి ఈ సంవత్సరం బాగుండబోతుంది, చక్కగా ఉండబోతుంది, కాస్త గుర్తింపు రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నట్లయితే ఎగ్జామ్స్ కనుక సరిగ్గా రాసినట్లయితే చాలా అనుకూలమైన రిజల్ట్స్ కూడా మీ పక్షాన కనబడుతున్నాయి. కెరియర్ పరంగా ఏదైనా గ్రోత్ చేసుకోవాలి, కెరియర్ లోపల ఏదైనా మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే ఈ సంవత్సరం కెరియర్ లోపల ఎలాంటి రకమైన మార్పు అస్సలు చేసుకోకండి. ఒకవేళ మార్పు చాలా అవసరమై ఉన్నట్లయితేనే చేయండి తప్ప ఏదో మన పక్కన వ్యక్తి మార్చాడు మనం కూడా మార్చుకోవాలనుకున్నట్లయితే పక్కలోన చూసి అంటే పక్క వాళ్ళని చూసి ఎప్పుడు మీ డిసిషన్స్ మార్చుకోకండి. మీకు ఏది అనిపిస్తే అది చేయండి తప్ప పక్క వాళ్ళని చూసి ఎప్పుడు మీరు నేర్చుకోకండి, చేయకండి. కానీ మీరు వ్యక్తిగతంగా డెవలప్ చాలా చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రొఫెషనల్గానే కావచ్చు, వ్యక్తిగతంగానే కావచ్చు, నాలెడ్జ్ పరంగానే కావచ్చు, చాలా డెవలప్మెంట్ తప్పకుండా చేసుకోండి. ప్రేమ జీవితంలో కనుక చూసుకున్నైతే ప్రేమ జీవితంలో కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. మరి అంత నేను అనుకూలంగా మరి అంత ప్రతికూలం కాకపోయినా అనుకూలంగా ఏ విధంగా అంటే ఒక విషయం తెలుసుకోండి. మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని ఎవరైనా ప్రేమించిన వాళ్ళైనా కావచ్చు. మీరు ఎక్కువ మాట్లాడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే ఎక్కువ మాట్లాడకండి. దేనికి ఎక్కువ అంత సడన్లీ ఆన్సర్ ఇవ్వకండి. ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఎప్పుడు అవుతాయంటే సడన్లీ ఆన్సర్ ఇవ్వడం వలన ప్రాబ్లమ్స్ అవుతాయి. సడన్లీ ఆన్సర్ ఇవ్వడం అంటే ఏంటంటే అవతల వ్యక్తి ఇది చెప్పాడు ఇంకా డైరెక్ట్ మీరు ఆన్సర్ ఇచ్చారు, అలా ఎప్పుడు చేయకండి. అలా చేస్తే ఏమవుతుందంటే ప్రాబ్లమ్సే వస్తాయి, సొల్యూషన్ అప్పుడు చాలా ఈజీగా అయితే ఉండదు. కాబట్టి ఆలోచించండి, ఆ వ్యక్తి ఏం చెప్పాడు తర్వాత చెప్పండి దాని ఆన్సర్ ఏంటో. ప్రేమ జీవితంలో ఇది తొందరగా ఆన్సర్ ఇవ్వడం వల్లనే ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కాబట్టి మీ జీవితం మీ ఎలా పెట్టుకోవాలో అది మీ చేతిలో ఉంది. ఈ సంవత్సరం ప్రేమ జీవితం లోపల ఏంటంటే పెళ్లితో యోగం వెళ్ళే అవకాశం కూడా ఉంది. అంటే ప్రేమించుకునే వారు పెళ్లి చేసుకునే యోగం కూడా ఈ సంవత్సరం అయితే ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ పరంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగా చాలా బాగా అయితే ఉండబోతుంది. ఫ్యామిలీ లోపల కొన్ని శుభకార్యాలు జరగబోతున్నాయి. మీ మదర్ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువ కనబడుతుంది. అమ్మగారి ఆరోగ్యం ఈ సంవత్సరం కుంభరాశి వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మదర్ లోపల కాస్త హెల్త్లో ప్రాబ్లం వచ్చి తీరుద్ది. అటుపక్క నుంచి వాళ్ళ హెల్త్ పరంగా కాస్త ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. అని మీ మదర్కి ప్రత్యేకంగా ఏంటంటే ఏదైనా ఎక్కువ భయపడే విషయాలు ఎక్కువ చెప్పకండి, అంటే వాళ్ళు టెన్షన్ తీసుకునే విషయాలు ఎక్కువ చెప్పకండి. ఇక ఇంకో పాయింట్ ఏంటంటే మీరు సంపాదించుకున్న డబ్బు ఎంతవరకు మీ దగ్గర ఆగుద్ది, అది ఒక పాయింట్ కనుక చూసుకున్నైతే మీరు సంపాదించిన డబ్బు ఎంతైనా కావచ్చు, అది మీ దగ్గర ఉండే అవకాశం అయితే ఎక్కువ కనిపించట్లేదు. అది మీ దగ్గర అయితే ఎక్కువ ఉండే అవకాశం అయితే కనిపించలేదు. డబ్బు మీరు ఎంత సంపాదించినా ఖర్చులు ఎక్కువ అవుతాయి అని ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. అంటే అవసరం డబ్బు వచ్చుద్ది పోద్ది. ఈ టైం ఎంత వరకు ఉంటుంది, ఇలా ప్రతిసారి ఇలాగే అంటుంటారు, కానీ ఎంత వరకు ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ వరకు ఇలాగే ఉండబోతుంది. నెక్స్ట్ ఇయర్ వరకు ఇలాగే ఉండబోతుంది. డబ్బుతో కాస్త మీరు కొన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. డబ్బు కాస్త దాచుకోవడానికి మీరు ప్రయత్నించండి. కొన్ని పరిహారాలు తప్పకుండా మీకు అవసరం, తప్పకుండా పరిహారాలు చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఆస్ట్రో వశిష్టం అనేది వేరే ఛానల్ ఉండబోతుంది. అందులో మనం పరిహారాలు కూడా రేపటి రోజున అంటే ఉగాది పండుగ రోజున మనం పరిహారాలు చెప్పబోతున్నాము. కుదిరినట్లయితే అక్కడ వెళ్ళి చూడడానికి మీరు ప్రయత్నించండి. అని కుంభరాశి వారికి ఏంటంటే భయపడకండి. ఎందుకంటే కేవలం మనకి ఇలా జరుగుతుందని మీరు ఎప్పుడు అనుకోకండి. అందరికి ఇలాగే జరుగుతుంది, కానీ ఎవరు చెప్పుకోవట్లేదు. మీకు తెలుసు కాబట్టి మీరు చెప్పుకుంటున్నారు, కానీ అందరికి జరిగిన వాళ్ళు అందరు ఎప్పుడు చెప్పుకోరు. చెప్పుకునే వారు కొందరు ఉంటుంటారు, చెప్పుకునే వారు కొందరు ఉంటుంటారు, లోపల లోపల భయపడే వారు కొందరు ఉంటుంటారు. అందరి పరిస్థితి ఇలాగే ఉండబోతుంది. ఎక్కువ దిగులు పడకండి. లైఫ్ అంటే కష్టాలు ఉంటాయి, కష్టాలతో పాటు లైఫ్లో ముందుకు వెళ్ళబోతున్నారు. ఎక్కువ అంటే ఎక్కువ ఎవరితోటి మీ లైఫ్ కంపారిజన్ అస్సలు చేసుకోకండి. లైఫ్ ఎప్పుడైతే మనం కంపారిజన్ చేసుకుంటాం, ఎందుకంటే రాశి లోపల శని ఉండడం వల్ల పాయింట్ ఏమవుతుందంటే ప్రతి ఒక్క వ్యక్తితో మనం కంపారిజన్ చేసుకుంటాం. కంపారిజన్ చేసుకున్నప్పుడే మనకు అప్పుడు భయం వెళ్తుంది. కాబట్టి కంపారిజన్ చేసుకోలేకపోయినట్లయితే అంతా చక్కగానే ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.